ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. రెండు తెలుగు రాష్ట్రాల్లో గత కొన్ని రోజులుగా వర్షాలు అయితే పడుతున్నాయి. ఇక రానున్న రెండు రోజుల పాటు ఈ జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే చెప్తోంది. దానికి సంబంధించిన డీటెయిల్స్, ఏ ఏ జిల్లాల్లో వర్షాలు పడతాయి ఏంటనే వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అధిక ఉష్ణోగ్రతలతో పాటు తీవ్ర వడగాల్పుకు గురైన ప్రజలు ప్రస్తుతం కురుస్తున్న వానలతో కాస్త అంత ఉపశమనం అయితే దొరుకుతోంది ప్రజలందరికీ కూడా. ఇక ద్రోణి ఆవర్తనం ప్రభావంతో వర్షాలు పడుతున్నట్లుగా అయితే వాతావరణ శాఖ తెలిపింది. తమిళనాడు మీదుగా సముద్ర మట్టానికి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తులో ఉపరితల ఆవర్తనం అయితే ఇంకా విస్తరించి ఉందని, దీని ప్రభావంతో శుక్రవారంతో పాటుగా మరో రెండు రోజుల పాటు తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని అయితే అధికారులు అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు పడతాయని అయితే ఒకసారి చూసుకున్నట్లయితే ఏపీకి సంబంధించి చూస్తే విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు జిల్లా, పార్వతీపురం జిల్లా, అలాగే ప్రకాశం, అనకాపల్లి జిల్లాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు అయితే కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక వాటితో పాటుగా కర్నూలు, నంద్యాల, కాకినాడ జిల్లా, చిత్తూరు జిల్లా, అన్నమయ్య, శ్రీ సత్యసాయి జిల్లా, అలాగే కడప, అనంతపురం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలోని పలు ప్రాంతాల్లో పిడుగులతో కూడిన వర్షాలు అయితే కురుస్తాయని అయితే చెప్తూ ఉన్నారు. ఇక అదే సమయంలో శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురంలోని కొన్ని మండలాల్లో వేడిగాలులు వీచే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. ఇక గడిచిన ఇరవై నాలుగు గంటల్లో అల్లూరి సీతారామరాజు జిల్లా, విశాఖ, అనకాపల్లి, కృష్ణా, అనంతపురం, సత్యసాయి జిల్లాలో మోస్తరు వర్షాలు అయితే కురిశాయి. ఇక తూర్పుగోదావరి, అంబేద్కర్ జిల్లా, కోనసీమ, అనంతపురం, ప్రకాశం, నంద్యాల, కడప జిల్లాల్లో భారీ వర్షాలు కురిశాయి. అత్యధికంగా రాజమహేంద్రవరంలో అయితే కనుక కుంభవృష్టి కింద అయితే వర్షం కురిసింది. నూట ముప్పై పాయింట్ ఆరు మిల్లీమీటర్ల వర్షం అయితే పడిందని చెప్తున్నారు. ఇక ఇదే సమయంలో తెలంగాణకు చూసుకుంటే మరో ఐదు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరొక ఐదు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. తూర్పు విదర్భ, మహారాష్ట్ర, తమిళనాడు మీదుగా అల్పపీడన ద్రోణి అయితే కొనసాగుతుందని అయితే వాతావరణ శాఖ పేర్కొంది. దీని ప్రభావంతో తెలంగాణలోని పలు ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. ఇక అటు ఏపీలోని రాయలసీమలో కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రానున్న నాలుగు రోజుల పాటు ఆకాశం మేఘావృతమై వాతావరణం చల్లగా ఉంటుందని పేర్కొంది. ఇక మంచిర్యాల, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, రంగారెడ్డి జిల్లాల్లో గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో కూడిన వర్షం కురిసే అవకాశం ఉందని పేర్కొంది. ఈ జిల్లాలకైతే కనుక వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఇప్పటికే పలు జిల్లాల్లో పడిన భారీ వర్షాలతో రైతులు నష్టపోయారు. ఐకేపీ కేంద్రాల్లో ఉన్న ధాన్యం అంతా తడిచిపోయింది. అయితే తడిచిన ధాన్యం కొనుగోలు చేస్తామని అయితే ప్రభుత్వం చెబుతోంది. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్ట్ అయితే కనుక రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వెదర్ రిపోర్ట్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.